ఈరోజు తెలంగాణ ఉద్యమకారులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ ఏర్పాటు చేస్తున్నటువంటి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న సాయి నరేందర్ గారికి, సమావేశానికి అతిథులుగా వచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు జస్టిస్ చంద్రకుమార్ గారు, పాశం యాదగిరన్న, ఉద్యమ సహచరులకు అందరికీ కూడా పేరు పేరున జైభీం తెలియజేస్తున్నా. మిత్రులారా, ఈ సందర్భంగా నేను వ్యక్తిగతంగా ఫీల్ అయ్యేది మూడు అంశాలు దృష్టిలో పెట్టుకోవాలి. మూడు అంశాలు దృష్టిలో పెట్టుకుందాం ఈ సమావేశంలో మాట్లాడేటప్పుడు. ఒకటి, ఏ లక్ష్యం కోసం మనం తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించినాం, ఆ లక్ష్యం ఎంతవరకు మనం సాధించుకోగలిగినాం, ఆ లక్ష్య సాధనలో ఏ ఏ సంఘాలు నాయకత్వం వహించినాయి, ఆ సంఘాలకు నాయకత్వం వహించిన వాళ్ళు ఎవరు, ఇప్పుడు సంక్షేమ బోర్డు ఎవరి కోసం ఏర్పాటు చేయాలి, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడానికి కూడా ప్రామాణికం ఏంటిది, ఈ అంశాలను ఆధారం చేసుకొని మనం మాట్లాడితే కొంత క్లారిటీ ఉంటుందని నేను వ్యక్తిగతంగా ఫీల్ అవుతున్నాను. నాకు తెలిసి తొంభై ఆరు తొంభై ఏళ్లలో తెలంగాణ ఉద్యమం ప్రారంభమైనప్పుడు మారోజు వీరన్న నాయకత్వంలో తెలంగాణ మహాసభ, విమలక్క ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ నాయకత్వంలో తెలంగాణ ఐక్యవేదిక, ఆకుల భూమన్న, గద్దరన్న, అల్లం నారాయణ వీళ్ళందరి నాయకత్వంలో లేరా వీళ్ళందరి నాయకత్వంలో తెలంగాణ జనసభ ఇవి ఏర్పాటై పనిచేస్తూ వచ్చినాయి. వీళ్ళతో చాలామంది కలిసి పనిచేసి ఈ మూడు సంస్థలకు ఉమ్మడి వేదికగా ఏపీటీఎఫ్ అనే ఒక ఉపాధ్యాయ సంఘం ఉంది. భావజాల వ్యాప్తి చేయడంలో అనేక సమావేశాలు ఏర్పాటు చేసి సమావేశాల ద్వారా తెలంగాణ వ్యాప్తి చేయడం కోసం అది ఒక క్రియాశీలకమైన పాత్ర పోషిస్తూ వచ్చింది. ఇప్పుడు మనము దాని కొనసాగింపులో భాగంగా తొంభై ఆరు తొంభై ఏళ్లలో ఈ సంస్థలు ఏర్పాటై పనిచేస్తూ వచ్చినాయి. ఆ తర్వాత క్రమంలో అనేక సంఘాలు ఏర్పాటు చేస్తూ పనిచేసుకుంటూ వచ్చినాయి. రెండు వేల నాలుగులో తెలంగాణ విద్యావంతుల వేదిక, రెండు వేల తొమ్మిదిలో తెలంగాణ జేఏసీ, ఆ తర్వాత తెలంగాణ జనసభగా పనిచేసినటువంటి సంఘము తెలంగాణ ప్రజాఫ్రంట్గా, తెలంగాణ ఐక్యవేదికగా పనిచేసిన సంఘము తెలంగాణ యునైటెడ్ ఫ్రంట్గా ఇట్లా పనిచేస్తూ వచ్చింది. అప్పుడు ఏ ఏ సంఘాలు నాయకత్వం వహించినా సంఘాలకు ఎవరెవరు నాయకత్వం వహించాలి అనేది ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ కలిసి ఈ సమావేశానికి పిలిస్తే వాళ్ళ సమావేశంలో వాళ్ళ సమక్షంలో ఈ సమావేశం జరిపితే అర్థవంతంగా ఉంటుందని నేను వ్యక్తిగతంగా భావిస్తున్నాను. ఎందుకంటే అనేక రంగాలకు సంబంధించిన వాళ్ళు పనిచేసారు. తెలంగాణ జేఏసీలో వంద సంఘాలు ఉన్నాయి, తెలంగాణ యునైటెడ్ ఫ్రంట్లో ఒక యాభై అరవై సంఘాలు ఉన్నాయి, టీపీఎఫ్లో ఒక యాభై అరవై సంఘాలు ఉన్నాయి. ఎవరెవరు ఎక్కడెక్కడ ఏ ఏ పాత్ర పోషించిండ్రు, ఏ ఏ స్థాయిలో పనిచేసిండ్రు అనేది ఐడెంటిఫై చేసి చెప్ప చెప్పగలిగేది ఆ సంఘాలకు సంబంధించిన బాధ్యులే. కాబట్టి మనం వాళ్ళతో సమావేశం ఏర్పాటు చేస్తే ఇంకొంచెం అర్థవంతంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. రెండో విషయం, ఇప్పుడు చంద్రకుమార్ గారు చెప్పాను, నిన్న తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాం, ఈరోజు తెలంగాణ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడితో ఆగుతామా అంటే అట్లా ఆగడానికి మనం తెలంగాణ ఉద్యమాన్ని మొదలు పెట్టలేదు. తెలంగాణ ఉద్యమాన్ని అట్లా ఆగడానికి మొదలు పెట్టలేదు. చాలా స్పష్టంగా మాట్లాడుకోవాలంటే తెలంగాణలో బహుజన రాజ్య నినాదంతోనే తెలంగాణ మహాసభ ఏర్పాటైతే, ప్రజాస్వామ్య తెలంగాణ అనే నినాదంతోనే తెలంగాణ ఐక్యవేదిక, తెలంగాణ జనసభలు ఏర్పాటై పనిచేస్తూ వచ్చినాయి. సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో బహుజన రాజ్యం లేదు, ప్రజాస్వామ్యం లేదు. ఇంకా అనేక అంశాలు చర్చకు పెట్టుకుంటూ ఆ సమస్యల పరిష్కారానికి తెలంగాణ రాష్ట్రం ఒకటే మార్గం అని చెప్పి ప్రజలను ఒప్పించి ఉద్యమంలో భాగం చేస్తూ వచ్చినాం. ఆ ఉద్యమ నినాదాలు ప్రభుత్వ విధానాలుగా మారేంత వరకు తెలంగాణ ఉద్యమంలో మనతో కలిసి పనిచేసిన శ్రేణులు ఎవరైతున్నారో వాళ్ళందరినీ మళ్ళీ సమీకరించి ఆ ఉద్యమంలో భాగం చేస్తూ ఉద్యమాన్ని కొనసాగిస్తూ ఆ లక్ష్య సాధనలో మనం అందరం మళ్ళీ నాయకత్వం వహించడం కోసం సిద్ధపడాలి. అట్లా కాకుండా మనం ఏదో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినాం, సంక్షేమ బోర్డు ఒకటి సాధించుకుంటే సరిపోతుందని చెప్పి ఆ సంతృప్తి పడితే అది మనకు పెద్ద ఉపయోగం కాదు. ఏ లక్ష్యం కోసమైతే ప్రజలు మనల్ని నమ్మి మనతో కలిసి పనిచేసిందో వాళ్ళకు మనం కూడా ద్రోహం చేసిన వాళ్ళమే అవుతాం. ఎందుకంటే మన మీద ఎంతో విశ్వాసంతో వాళ్ళు మనతో కలిసి పనిచేస్తూ వచ్చారు. సంఘాల మీద విశ్వాసం కావచ్చు, దానికి నాయకత్వం వహించిన మన వ్యక్తుల మీద విశ్వాసం కావచ్చు, విశ్వాసం ఎవరి మీద ఉన్నా కూడా, సంఘాల మీద ఉన్నా వ్యక్తుల మీద ఉన్నా కారణమైతే మన మీద విశ్వాసంతో ప్రజలు కలిసి పనిచేసింది కాబట్టి వాళ్ళ విశ్వాసాలకు బాధ్యత వహించాల్సిన అవసరం అప్పటి నాయకులుగా, అప్పటి సంఘాలుగా ఈరోజు మన మీద కూడా ఉంటుంది, ఉండాలి కూడా. అట్లా మనం దానికి బాధ్యత వహిస్తూ ముందుకు పోదాం. సంక్షేమ బోర్డును కూడా మనం సాధించుకుందాం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో అనేక రకాలుగా నష్టపోయిన మన మిత్రులు, ఉద్యమ సహచరులు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా తాత్కాలిక ఉపశమనం కోసం అది ఉపయోగపడుతుంది. దాన్ని మనం డిమాండ్ చేస్తూనే అంతకంటే ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాల్సింది తెలంగాణ ఉద్యమ నినాదాలు ప్రభుత్వ విధానాలుగా మారేంత వరకు మళ్ళీ మనం అందరం సంఘటితంగా పోరాటం చేద్దాం. ఆ పోరాటానికి తెలంగాణ ఉద్యమ కాలంలో మనం ఎట్లయితే సంఘటితంగా పోరాటం చేస్తూ వచ్చినామో, సంఘాలు వేర్వేరు ఉన్నా కూడా అందరం కలిసి యునైటెడ్ ఫ్రంట్ ఎట్లయితే ఏర్పాటు చేసుకొని పనిచేసుకుంటూ వచ్చినామో అదే పద్ధతిలో మళ్ళీ ఆ పోరాటాలు కొనసాగిద్దాం. అట్లా కొనసాగిస్తే మాత్రమే మనం ఈ తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన దానికి ఒక సార్థకత. ఇప్పుడు మనల్ని నమ్మిన వాళ్లకు మనం ఒక నిలువెత్తు సాక్ష్యంగా అంతే నిజాయితీగా మనం నిలబడితే వాళ్ళు కూడా మనం ఇచ్చిన భరోసా ఏదైతున్నదో ఆ భరోసా మీద ఆధారపడి వాళ్ళు తిరిగి మనతో కలిసి నడవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరిని ఎవరు ఎవరికి ఎవరు ద్రోహం చేయడానికి వీలు లేకుండా అందరం ప్రజల మధ్య ఉందాం, ప్రజలతో కలిసి నడుద్దాం, ప్రజల్ని సరైన దిశలో మనం ముందుకు తీసుకుపోదాం. ఆ దిశగా మన కార్యాచరణ రూపొందించుకుందాం తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పుడు ఒక మాట అయితే గుర్తు చేస్తా, అప్పుడు ప్రధాన సంఘాలకు నాయకత్వం వహించిన వాళ్ళు ఇక్కడ లేరు. ఇంకా వాళ్ళందరితో ఒక లిస్టు తయారు చేద్దాం. లిస్ట్ తయారు చేసి వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేద్దాం. ఇన్వైట్ చేసి అప్పుడు మనం కమిటీ ఏర్పాటు చేస్తే దానికి సార్థకత ఉంటుంది. అదొకటి ఏర్పాటు చేస్తాం. కాబట్టి అట్లా మనం ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఇది నా అభిప్రాయము, మీరు కూడా ఆలోచించండి దయచేసి. ఓకే.